నమస్కారం, S R seven T V news channel కి స్వాగతం. హిందుస్థాన్ ప్లైవుడ్ హార్డ్వేర్ వారి ఆధ్వర్యంలో కార్పెంటర్ అందరికీ నూతన సంవత్సరం సందర్భంగా పనిముట్లు పంపిణీ. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని హిందుస్థాన్ ప్లైవుడ్ అండ్ హార్డ్వేర్ వారి ఆధ్వర్యంలో నూతన సంవత్సరం సందర్భంగా సుండుపల్లి మండలంలో ఉన్న కార్పెంటర్లందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన కేక్ కట్ చేసి కార్పెంటర్లందరికీ పనిముట్ల ప్రదానం చేశారు.
ఈ సందర్భంగా హార్డ్వేర్ షాప్ యజమాని మాట్లాడుతూ ఈ సంవత్సరంలో కార్పెంటర్లు అందరూ సుఖ సంతోషాలతో ఉండి ఈ సంవత్సరం అంతా పనులు చేసుకుని సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సుండుపల్లి మండలంలోని అరవై మంది కార్పెంటర్లు పాల్గొన్నారు.
Happy birthday twenty four happy birthday to you.
చిన్నపిల్లని పెట్ట బచ్చా
పకడా పకడా.
ఊరికే ఆలోచబ్బా.
ప్లాన్ అంటే
అవి తీసేయి తీసేయి. తయారు చేసేదానికి కష్టం.
మామూలు పని చేసేది ఎట్లుంటది?
క్యారెక్టర్.
తీసుకున్నా.
లేకపోతే దూరం ఉండాలి.